అందరికీ నమస్కారం అండి. త్రిమూర్తులలో లయకారకుడైన పరమేశ్వరుడు చాలా నిరాడంబరుడు. ఆయన బోళాశంకరుడు, చాలా నిరాడంబరంగా కనిపిస్తాడు. ఆయన మెడలో సర్పము, చేతిలో త్రిశూలంతో మంచివాళ్లను కాపాడటానికి, దుష్టులను శిక్షించడానికి ఎప్పుడూ ముందుంటాడు. అయితే పరమేశ్వరుని మెడలో ఉన్న సర్పానికి, చేతిలో ఉన్న త్రిశూలానికి, డమరుకానికి ఎంతో అర్థం ఉంది. పరమేశ్వరుడు మెడలో సర్పాన్ని ఎందుకు ధరిస్తాడు? సర్పానికి ధరించడానికి వెనుక కారణం ఏంటి? అలాగే ఆయన చేతిలో ఉన్న త్రిశూలానికి అర్థం ఏంటి? మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పరమేశ్వరుని మెడలో ఉన్న సర్పానికి అర్థమేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. పరమేశ్వరుని శరీరం పైన సర్పాలను ధరిస్తాడన్న విషయం మనకు తెలిసిందే. విషయాలకు సర్పం ప్రతీక. విషయదంతాలను పీకివేశాక సర్పము ఎవరికీ కూడా ఏ హాని చేయలేదు. అలాగే నిర్విష విషయాలు కూడా హానికరాలు కావు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలన్న వికారాలు పోయేవి కాదు. వాటిని వశంలో గనక ఉంచుకోగలిగితే అవి ఎవరికి కూడా ఎలాంటి హాని చేయవు. వాటితో మనము సునాయాసంగా ఆడుకోవచ్చు. సర్పం లాంటి స్వభావం ఉన్న వ్యక్తుల ద్వారా కూడా అన్ని కార్యాలను సాధించుకోవచ్చు. విష స్వభావులని పేరుపడ్డ వ్యక్తులు కూడా మహాపురుషుల సన్నిధానంలో కార్యసాధకులై పడి ఉండటం మనం చూస్తుంటాము. మహాదేవుని హస్తంలో త్రిశూలము ఎప్పుడూ శోభిల్లుతూ ఉంటుంది. ఆయన చేతిలో ఉన్న త్రిశూలము సజ్జనావళికి అభయప్రదానం చేస్తూ దుర్జనులను భయకంపితులను చేస్తూ ఉంటుంది. పరమేశ్వరుని చేతిలో ఉన్న డమరకము పాణిని మహర్షికి వ్యాకరణ బీజమంత్రాలు డమరుకనాదం ద్వారానే లభించినట్లు మహర్షులు చెప్తుంటారు. పరమేశ్వరుడు డమరుకాన్ని పాణిని మహర్షి చెవి దగ్గర వాయించి జ్ఞానాన్ని అతనికి ప్రసాదించాడట. సృష్టిలో ఇలాంటి రహస్యాలెన్నిటినో భగవానుడు సృష్టి శోధకుల కర్ణరంధ్రాల దగ్గర డమరుకనాదం ద్వారా తెలియజేస్తుంటాడు. ప్రపంచంలోని అధికాధిక అనుసంధానాలు ఈశ్వర కృప ద్వారానే మానవ మాతృలకు ప్రాప్తమయ్యాయి. పాణినిలో ఉన్న అచంచల ఆత్మవిశ్వాసము, భగవత్కృపా వైభవం లాంటి విషయాలు మనకితరులలో కనిపించవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.